రైతు రుణమాఫీ విషయంలో భారాస ఎమ్మెల్యే హరీష్ రావు చర్చకు రావాలని కిసాన్ కాంగ్రెస్ జాతీయ ఉపాధ్యక్షులు కోదండరెడ్డి సవాల్ విసిరారు. రుణమాఫీపై శ్వేతపత్రం విడుదల చేయాలన్న డిమాండ్పై కోదండరెడ్డి స్పందించారు. భారాస ప్రభుత్వం మాదిరి కాంగ్రెస్ సర్కార్ నాలుగు గోడల మధ్య కూర్చొని నిర్ణయాలు తీసుకోలేదని కోదండరెడ్డి స్పష్టం చేశారు.
బ్యాంకుల విధానం ప్రకారంగా, రూల్స్ ప్రకారంగా రెండు లక్షల పైన ఉన్నది ఆ పదివేలు ఉండని ఇరవై వేలు ఉండని అది కడితే గాని ప్రభుత్వం నుంచి వచ్చే సొమ్ము రాదు. ఇంత కేటగిరికల్ గా మేము చెప్తా ఉంటే మీరు మీరు చేసిన నిర్వాకాన్ని మర్చిపోయి రోజు అదే పనిగా ఇంకొక సమస్యనే లేదు మీకు. ప్రభుత్వాన్ని రోజు అమాయక రైతులను పట్టుకొని మీరు కన్ఫ్యూజన్ చేస్తున్నారు. నేనైతే సరే కేటీఆర్ మాట్లాడే మాటలు అందులో ఏవి కూడా సత్యం ఉండదు. హరీశ్వరరావు గారితో అడుగుతున్నాం మేము, మీరు రాండి, ఎక్కడైనా ఏ గ్రామమునైనా ఎంచుకోండి, లేకపోతే హైదరాబాద్లో ఎక్కడైనా మేము లెక్కలతో యుక్తంగా వస్తాం, మీరు కూడా రండి, సమాధానం చెప్పండి. మీరు ఎవరినన్నా తప్పుదోవ పట్టించండి కానీ రైతాంగాన్ని అనవసరంగా కన్ఫ్యూజన్లో పెట్టకండి.